ఇదే ఆటో వాడి బతుకు. బస్సులు ఖాళీగా వెళ్తాను ఫస్ట్ టైం. ఆయన ఎవరైనా కొత్తగా లైవ్ చూస్తే లైవ్లోకి రావాలి కోరుకుంటాను. ఆటో లైవ్ చేసుకుంటాను, ఖాళీగా ఉన్నాను, ఫైవ్ జీ తగులుతుంది కాబట్టి, లేకపోతే లేదు. మళ్ళీ కక్ష కట్టి ఆల్రెడీ జైల్లోకి వెళ్ళొచ్చాను కూడా. ఒక్క బైక్ మీద మాత్రం వెళ్ళేప్పుడు హెల్మెట్ పెట్టుకుని మామ, ఎందుకంటే నేను చూస్తాను కానీ నువ్వు రెండు మూడు యాక్సిడెంట్లు అయ్యా, హెల్మెట్ లేకుండా చచ్చిపోండ్రా, హెల్మెట్ లేకుండా చచ్చిపోంటాము. అది మాత్రం పక్క మా హెల్మెట్ లేకుండా చనిపోండ్రు. మీరు మాత్రం ఎవరైనా కొత్తగా బళ్ళు కొంత కొంచెం చూసుకుని ఇంటికాడ కూడా పిల్ల మీ అమ్మ మీ నాన్న అడిగేసి కొనండి నాయన. అప్పులు చేసి వచ్చే బదులు అది కొనకుండా హ్యాపీగా ఇంటికాడ ఏదో పని చేసుకుంటారు. నాది మీరే ఇబ్బంది పడాలి. ఒకటి త్రిబుల్స్ కాదు, సింగిల్గా వెళ్ళండి రా నాయన. యాక్సి యాక్సిడెంట్ అయితే మీరే ఇబ్బంది పడాలి. హాయ్ మామ, కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అమ్మ మీ నాయన చెప్పండి రా బాబు బండి కొనొద్దని. బండి కొంటే విపరీతంగా యాక్సిడెంట్లు అవుతాయి. ఒక్కడైనా హెల్మెట్ పెడుతుంది కాదు, ఎవడే హెల్మెట్ పెట్టుకుంటుంది కాదు. ఇంకోటి ఏటి లేదు, ఇంకోటి చెప్పడానికి. ఏ ఆటోలు ఖాళీ ఉన్నాయి ఒకటి, అక్కడ ఒకటి ఇందులో ఒకటి చెప్పకూడదు కదా. ఒక కిరాయి రాలేదు, గంట అవుతుంది వచ్చి, ఇప్పుడు వచ్చి గంట గంటన్నర అవుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేయండి మామ, సబ్స్క్రైబ్ కూడా అడగట్లేదు. ఒక్కొక్కరు హెల్మెట్ ధరించుకోకుండా వెళ్ళిపోతాను. చూ చూపెడుతుంది చూడండి బండి మీద. మన ఫైన్ వేయడం రాదు కానీ లేకపోతే గుడి బాగా అవుతుంది. వాడు ఎవడో హెల్మెట్ వేసుకుని వస్తుండ చూడండి, జూమ్ చేస్తాను. వీడు హెల్మెట్ వేసుకుని వస్తాడు, వెనకదన హెల్మెట్ వేసుకుంటాడు. స్కూటీ మీద వెళ్ళాడు హెల్మెట్ వేయలేదు.
అస్సలు. హెల్మెట్ కూడా వేయట్లేదు బళ్ళు మీద. కానీ ఫ్యామిలీలు మాత్రం ఇంకా ఇతను మాత్రం డ్యూటీకి వెళ్తాను, గవర్నమెంట్ జాబ్లో ఉంది పక్క మా ఎవడు వేసుకోవట్లే హెల్మెట్. ఎవడో బుద్ధి, నేనే ప్రతిరకం కదా, నేను కూడా వేసుకున్నాను కదా చెప్తాను. లైక్ చేయమా, లైక్ చేయండి. అమ్మాయిలు చూస్తే చాలు ఎంత స్పీడ్గా వెళ్తారు అనుకున్నా. లైక్ చేయట్లేమా మీరు, నాకు అదే thanks. Comment కూడా చేయండి, ఒపీనియన్ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. ఏదైనా బేరం వెళ్దామన్నా అవ్వదు. నిజం మామ. ఇక్కడ చూడండి ఎంత ఎంతమంది ఆటోలు ఖాళీగా ఉన్నాయంటే ఇంచుమించు నిన్న లేవి ఖాళీగా ఉంటే కదా, ఇప్పుడు వచ్చే అన్ని ఫ్రీ బస్సులకే కావాలని చూడండి. అద్దమే కనబడతారు కనబడరు. నిన్న ఇక్కడ ఒక ఆటో డ్రైవర్ ఒక ఆటో కదిలింది. ఆ ఆటో ఎప్పుడు వెళ్తుందో మాది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒక ఆటో కదిలింది. వాళ్ళు అక్కడ కాలేజీలో ఉన్నారంటే వాళ్ళు ఎక్కరు. ఒక్క ఆటో ఇంకా మా ఆటోలు కదిలేసరికి ఏ టైం పడుతుందో. హెల్మెట్ ఆవిడ పెట్టుకోడు మామ. కామెంట్ చేయండి, ఎవరు ఎవరు చూసినా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ బళ్ళు మీద మాత్రం కొంచెం స్లోగా వెళ్ళండి, బళ్ళు మీద స్లోగా వెళ్ళండి మామ. ఏదో లైవ్ చేస్తాను చేస్తాను కానీ ప్రస్తుతం నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు లైవ్. ఏదో ఇబ్బంది పడతాను మా ఇబ్బంది పడతాను లైవ్ చేస్తాను, లేకపోతే లైవ్ కూడా చేయను అసలు. నిజం మామ. కావాలంటే నేను ఆల్రెడీ స్టేషన్కి వెళ్ళి వచ్చాను, అయినా సరే ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు. మాకు అన్యాయం జరిగింది పక్కాగా చెప్తున్నా. మా యాక్చువల్గా అయితే ఇంత ఏదో కంటెంట్ పెట్టి ఏదో మాట్లాడే మాట్లాడేది కానీ చెప్తున్నా ఏది జరిగిందో తర్వాత నేను అన్నీ వివరంగా చెప్తాను. ఇది పక్క మామ వివరంగా చెప్తాను ఈరోజు ఎంత సంపాదించానో ఏటైనా. కానీ బళ్ళు మీద వెళ్ళేప్పుడు మాత్రం కొంచెం స్లోగా వెళ్ళండి. ఒక్కడైనా కామెంట్ చేయండి మామ. కామెంట్ ఒకడు కూడా చేస్తాను కదా, నా దరిద్రం లేవంటే అంత డౌన్ అయిపోయింది నా ఛానల్.
బస్సులు కూడా ఖాళీ.